Y M six news కి స్వాగతం.
కార్యకర్తల ఆలోచన మేరకే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఎంపిక కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా పరిశీలకులను మీ వద్దకే పంపించి మీ అభిప్రాయాలను స్వీకరించి మీ అభిప్రాయాలకు అనుగుణంగా జిల్లా అధ్యక్షులను ఎంపిక చేస్తున్నామని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ప్రస్తుత జిల్లా అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం మహబూబ్ నగర్లోని ఇందిరాగాంధీ హాలులో నిర్వహించారు. ఈ సమావేశానికి ఏఐసిసి పరిశీలకులు నారాయణ స్వామి, టీపీసీసీ పరిశీలకులుగా cantonment M L A Shri Ganesh, Telangana fisheries corporation chairman Mettu Sai Kumar, Uzma Shakir హాజరయ్యారు. ఈ సమావేశంలో మహబూబ్ నగర్, జడ్చర్ల ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, అనిరుద్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు ఎంతో సహకరించారని, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఈ జిల్లా బిడ్డేనని, మీ అందరి ఆశీర్వాదంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని, మీ అందరికీ నచ్చిన వ్యక్తి జిల్లా అధ్యక్షుడిగా వస్తాడని పేర్కొన్నారు. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, ప్రతిపక్ష నేత, ఏఐసిసి అగ్ర నాయకులు రాహుల్ గాంధీ నిరంతరం కార్యకర్తల కోసమే ఆలోచిస్తారని తెలిపారు.
రోజు తెలంగాణ రాష్ట్రానికి సేవ చేసి ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చిందంటే అత్యధిక శాతం మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి మీరు నాయకులందరూ కార్యకర్తలు ఓటేసి గెలిచినందుకే, ఎక్కువ సీట్లు ఇచ్చినందుకే ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందంటే అది కేవలం మీకే క్రెడిట్ దక్కుతుంది. అలాంటి మీ అందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు మరియు ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది మీతో కలవడం, మాట్లాడడం. ఎందుకంటే ప్రధాన పాత్ర ముఖ్యమంత్రి గారు కూడా ఇదే జిల్లాకు సంబంధించిన వారు. అలాంటి జిల్లాకు పిసిసి నుంచి మమ్మల్ని అబ్జర్వర్ గా వేయడం అంటే చాలా గొప్ప విషయం. కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే అవకాశం ఏ విధంగా అయితే ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారు, మన leader of opposition Rahul Gandhi గారు దేశ ప్రజల గురించి ఎంత కష్టపడుతున్నారు మన అందరికీ తెలుసు. మన పార్టీ కాదు, దేశంలో మనకు ఆ రోజు స్వతంత్రం రావడానికి గురించి కూడా కాంగ్రెస్ పార్టీ ఎంత కష్టపడ్డది. స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు భారతదేశం డేంజరస్ పరిస్థితిలో ఉన్నది, రాజ్యాంగాన్ని కూనీ చేసే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో మన రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క మనిషికి దేశంలో ఉన్న వాళ్ళకి మేలు కావాలని వారి ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు అనేక కార్యక్రమం అవుతుంది. ఇవన్నిటికీ మూలం శక్తి బలం అంటే దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే పార్టీకి బలం, బలగం. అలాంటి వాళ్ళు కోరుకున్న వాళ్ళు డిసిసి ప్రెసిడెంట్ కావాలి.
అలాంటి వాళ్ళు సేవ చేయడానికి ముందుకెళ్ళడానికి డిసిసి సెలక్షన్ లో మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవాలి, మీరు కోరుకున్న వ్యక్తి ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ డిసిసి నియామకాన్ని ఇంత ప్రతిష్టంగా తీసుకొని ఏఐసిసి నుంచి పిసిసి నుంచి వేసి మీ అభిప్రాయాలు ఏది ఇచ్చినా కూడా, మీరు ఏది చెప్పినా కూడా వన్ టు వన్ ఉంటుంది, అన్ని కాన్ఫిడెన్షియల్ ఉంటుంది. మీరు ఏం మాట్లాడినా ఇక్కడ నుంచి బయటికి పోదు. మీకు ఏ కమ్యూనిటీ కావాలనో ఎవరు కావాలనో మీరు అందరూ సెలెక్ట్ చేయొచ్చు. పారదర్శకంగా సెలక్షన్ అవుతుంది. కాబట్టి నేను ఒక అబ్జర్వర్ గా మీకు ఏం హామీ ఇస్తున్నా అంటే, కొంతమంది నేను కూడా సికింద్రాబాద్ చెందినోని, అక్కడ కూడా మాట్లాడాలంటే అబ్జర్వర్ తోటి భయపడతారు, ఏమైనా చెప్తే లీక్ అయిపోతుందని. అలాంటి భయం ఏమీ అవసరం లేదు. ఎవరు ఏం మాట్లాడినా ఇక్కడికి ఎండ్ అవుతుంది. మీరు ఏమున్నా చెప్పాలి. మన పార్టీని బలోపేతం చేసుకొని ఇంకా కూడా క్షేత్రస్థాయిలో రానున్న అన్ని ఎలక్షన్లు గెలిచే విధంగా ముందుకు సాగాలి. ఈ అవకాశం ఇచ్చి అందరూ ఇప్పుడు వేదిక మీద ఉన్న ముగ్గురు శాసనసభ్యులు కూడా పవర్ఫుల్ శాసనసభ్యులు, వారితో కలిసి ఈ యొక్క డిస్టిక్ గురించి పనిచేస్తున్నందుకు మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.